Hi friends, నేను మీ తనుజాని. Welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ బెండకాయ పచ్చడి. బెండకాయతో పులుసు, ఫ్రై, కూర కాకుండా ఇలా పచ్చడి చేసుకొని తినండి. చాలా చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి ఇలా బెండకాయ పచ్చడి చేసుకొని తింటే అద్దరిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ముందుగా బెండకాయలన్నిటినీ తీసుకుని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు బెండకాయలన్నిటినీ ఇట్లా సన్నగా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. మరీ చిన్నవి కాదు, కొంచెం పెద్దగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా ఒక పది పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను తెల్ల నువ్వులు, కొన్ని పల్లీలు, కొన్ని కొన్ని మెంతులు, రెండు స్పూన్ల ధనియాలు, ఎండుమిరపకాయలు ఒక రెండు ఎండుమిరపకాయలు. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకుందాం. కొంచెం సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందాక పల్లీలు, పచ్చిశనగపప్పు ఇవన్నీ పెట్టుకున్నాం కదా, ఇవన్నీ సన్న మంట మీద ఇవన్నీ వేయించుకోవాలి. ఇవన్నీ లైట్గా వేయించుకొని ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ లైట్గా వేగినప్పుడు దీంట్లో చింతపండు ఒక చిన్న రెబ్బ చింతపండు, చిన్నులపాయలు ఒక ఆరేడు చిన్నులపాయ రెబ్బలు అవి కూడా వేసేసుకొని ఇలా లైట్గా వేయించేసుకొని ఇవన్నీ ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇవి బాగా వేగిపోయినాయి, మంచి వాసన వస్తుంది. ఇంక ఇప్పుడు ఈ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇవన్నీ ఇప్పుడు ఇవి కొంచెం చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఇదే బాండీలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని మనం పది పచ్చిమిరపకాయలు తీసుకున్నాం కదా, అవన్నీ వేసేసుకుందాం. ఇవి లైట్గా వేగనివ్వాలి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలోనే మనం కట్ చేసుకున్న బెండకాయలు, టమాటాలన్నీ వేసేసుకుందాం. ఇవి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇప్పుడు ఇవన్నీ మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం. దీనిపైన మూత బోర్లిచ్చేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం. ఇప్పుడు మూత తీసేసి చూద్దాం. ఇంకో ఫైవ్ మినిట్స్ మూత తీసేసి మగ్గనిస్తే సరిపోతుంది అనమాట. బెండకాయలన్నీ బాగా వేగిపోయినాయి. ముక్క మగ్గిందో లేదో ఒకసారి చూద్దాం. ముక్కంతా బాగా మగ్గిపోయింది. ఇంకా పొయ్యి ఆపేసుకొని ఇవి ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు ఇవన్నీ కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు మిక్సీ వేసుకుందాం. ఇప్పుడు పల్లీలు ఇవన్నీ చల్లారిపోయినాయి. ఇవి మొత్తం మిక్సీలో వేసేసుకుందాం.
ఇప్పుడు ఇది మొత్తం బాగా నలిగిపోయింది. ఇది మొత్తం దగ్గరకని ఇప్పుడు బెండకాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు చల్లారిన బెండకాయ, పచ్చిమిర్చి, టమాటా కూడా మొత్తం వేసేసుకుందాం. ఇప్పుడు బెండకాయకి సరిపడా సాల్ట్. ఇప్పుడు పచ్చడంతా బాగా నలిగిపోయింది. మరీ మెత్తగా కాదు, కొంచెం బరగ్గానే వేసుకోండి. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు ఇందాక వేయించుకున్న బాండీలోనే కొంచెం ఆయిల్ వేసుకోండి. ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొన్ని మినపప్పు, కొన్ని ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగువ. పచ్చళ్ళలో ఇంగువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కొంచెం కరివేపాకు. ఇప్పుడు పొయ్యి ఆపేసేసి మనం పచ్చడి మొత్తాన్ని దీంట్లో వేసేసుకుందాం. పచ్చడి మొత్తాన్ని ఒకసారి ఇట్లా తిప్పేసుకొని దీనిపైన కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడం. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన బెండకాయ పచ్చడి రెడీ. ఇది వేడివేడి అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ బెండకాయ పచ్చడి వేడివేడి అన్నంలోకి తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం నెయ్యి వేసుకోండి. అప్పుడప్పుడు బెండకాయ కూర కాకుండా ఇలా పచ్చడి చేసుకొని తినండి, ఎంత టేస్ట్ ఉంటుందో అంత టేస్ట్ ఉంటుంది అనమాట. ఇప్పుడు టేస్ట్ చూద్దాం.
సూపర్ ఉంది మా.
టేస్ట్ చాలా చాలా బాగుంది. చాలా రుచిగా కమ్మగా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.